నమస్తే, T9 news కి స్వాగతం. భైంసా పట్టణంలోని పాత పోస్ట్ ఆఫీస్ చౌరస్తా వద్ద భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్, పట్టణ సిఐ గోపీనాథ్ సిబ్బందితో కలిసి స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. మైనర్ పిల్లలకు వాహనాలు ఇస్తే చట్టపరమైన చర్యలు తప్పవన్నారు. సరైన పత్రాలు లేని పలు వాహనాలను సీజ్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి, వాహనాలకు నంబర్ ప్లేట్లు కనిపించే విధంగా పెట్టుకోవాలని, వాహనాలకు సంబంధించిన పత్రాలు దగ్గర పెట్టుకోవాలని సీఐ సూచించారు.
ఈరోజు వాట్సాప్లో వీడియోస్ కూడా చూస్తున్నాం. అయినా కూడా మేము లోకల్లో ఉంటే హెల్మెట్ అవసరమా అని చాలామంది అడుగుతున్నారు. ఎప్పుడైతే మనం బైక్ బయటకు తీస్తున్నామో ఇంటి నుంచి, అప్పుడు మనకు హెల్మెట్ అవసరం. ఇది మన రక్షణ కోసమే. కేవలం మనం ఒక సెల్ ఫోన్ 5,000తో 10,000తో సెల్ ఫోన్ కొంటేనే మనం దానికి ప్రొటెక్టివ్ గార్డ్ వేస్తాం, ఒక దాన్ని ఏమంటారు, స్క్రీన్ గార్డ్ వేస్తాం. అట్లాంటిది మన సొంత తలకాయకి గార్డ్ వేసుకోమా? మన తలకాయ అంతకంటే చీపా? కాదు కదా. ఒక యాక్సిడెంట్ ఒక్కోళ్ళతోటే పోదు, వాళ్ళ వాళ్ళ కుటుంబం మొత్తం మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఒక ఇంట్లో ఎవరైతే ఎర్న్ చేస్తున్నారో, ఎవరైతే సంపాదిస్తున్నారో, जो भी कमा रहा है उसको कुछ हुआ तो घर पूरा बर्बाद होता. యాక్సిడెంట్ उतना बड़ा రిజల్ట్ देता. అందుకే ప్రమాదాలు కొని తెచ్చుకోకండి. దయచేసి డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోండి. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి నడపకండి. మైనర్లకైతే అసలే బండి ఇవ్వకండి.
మంచిది. Right right right.
కానీ లేకపోతే మామూలు పెట్రోల్ వెహికల్ కానీ, టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, త్రీ వీలర్ కావచ్చు, లైసెన్స్ లేకుండా బండి నడపొద్దు. లైసెన్స్ లేని వాళ్ళకి మీ బండి ఇవ్వద్దు. ఒకవేళ లైసెన్స్ లేని వాళ్ళు కనుక, thank you. మీ మీ బండ్ల మీద ఇప్పుడు ఏవైతే ఈరోజు వాట్సాప్లో వీడియోస్ కూడా చూస్తున్నాం. అయినా కూడా మేము లోకల్లో ఉంటే హెల్మెట్ అవసరమా అని చాలామంది అడుగుతున్నారు. ఎప్పుడైతే మనం బైక్ బయటకు తీస్తున్నామో ఇంటి నుంచి, అప్పుడు మనకు హెల్మెట్ అవసరం. ఇది మన రక్షణ కోసమే. కేవలం మనం ఒక సెల్ ఫోన్ 5,000తో 10,000తో సెల్ ఫోన్ కొంటేనే మనం దానికి ప్రొటెక్టివ్ గార్డ్ వేస్తాం, ఒక దాన్ని ఏమంటారు, స్క్రీన్ గార్డ్ వేస్తాం. అట్లాంటిది మన సొంత తలకాయకి గార్డ్ వేసుకోమా? మన తలకాయ అంతకంటే చీపా?
కాదు కదా. ఒక యాక్సిడెంట్ ఒక్కోళ్ళతోటే పోదు, వాళ్ళ వాళ్ళ కుటుంబం మొత్తం మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఒక ఇంట్లో ఎవరైతే ఎర్న్ చేస్తున్నారో, ఎవరైతే సంపాదిస్తున్నారో, जो भी कमा रहा है उसको कुछ हुआ तो घर पूरा बर्बाद होता। యాక్సిడెంట్ उतना बड़ा రిజల్ట్ देता. అందుకే ప్రమాదాలు కొని తెచ్చుకోకండి. దయచేసి డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోండి. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి నడపకండి. మైనర్లకైతే అసలే బండి ఇవ్వకండి.
మంచిది. Right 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 right.
Thank you. మీ మీ బండ్ల మీద ఇప్పుడు ఏవైతే కానీ లేకపోతే మామూలు పెట్రోల్ వెహికల్ కానీ, టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, త్రీ వీలర్ కావచ్చు, లైసెన్స్ లేకుండా బండి నడపొద్దు. లైసెన్స్ లేని వాళ్ళకి మీ బండి ఇవ్వద్దు. ఒకవేళ లైసెన్స్ లేని వాళ్ళు కనుక.